నమస్తే రాఘవన్.
అయ్యగారికి ఇచ్చింది రంగరాజన్ గారు.
నమస్తే, రంగరాజన్ మాట్లాడుతున్నాను సార్.
నమస్తే నమస్తే స్వామి, బాగున్నారు స్వామి?
బాగున్నాను బాగున్నాను.
అదే స్వామి, వింటి స్వామి, నేను నాకు నాకు విషయమే తెలియదు స్వామి. I was నేను తెలిసేసరికి నాకు రాఘవన్న రామకృష్ణ అడిగితే రామకృష్ణ గారి ద్వారా నాకు తెలిసింది.
చాలా భయంకరమైనటువంటి ఒక ఘట్టం అండి. లాస్ట్ మొన్న ఫ్రైడే కంటే ముందు ఫ్రైడే జరిగింది, సెవెంత్ ఫిబ్రవరి నాడు.
అవునవును. ఉమ్, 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 ఉమ్.
And some twenty seven people entered my private room and then they were saying that they are followers of Ramarajyam
అవును కదా. um, um,
and <clears throat> they wanted me to work for Ramarajyam.
Um,
And I what um, what is that, ఏం కావాలి అంటే మాకు సైన్యం తయారు చేసుకోవాలి, రామరాజ్య సైన్యము, దానికి కావాల్సిన వనరులు ఏర్పాటు చేసుకోవాలి,
ఉమ్, ఉమ్, ఉమ్,
జడ్జుల తాట తీస్తాము, పోలీస్ వ్యవస్థ యొక్క తాట తీస్తాము, రామరాజ్యానికి వ్యతిరేకంగా ఉండే వాళ్ళ తాట తీస్తాము,
ఉమ్. అవును కదా.
మీరు ఇక్ష్వాకు వంశస్థులు, ఆ గోత్రానికి చెందిన వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, క్షాత్రగుణం అంటే క్షత్రియుల్లాగా పనిచేసే వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళందరినీ మాకు ఎన్రోల్ చేయాలి,
ఉమ్, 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 ఆ,
దానికి కావాల్సిన వనరులు వైశ్య గుణం ఉన్నవాళ్ళు అంటే big big industrialist, business people వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళ ద్వారా మాకు కావాల్సినటువంటి వనరులు ఏర్పాటు చేయాలి,
ఉమ్, ఉమ్.
ఇవన్నీ చెప్పారు. నేను అన్నాను, ఇది కాదు కదా రామరాజ్యం. రామరాజ్యము రామరాజ్యం అనేది రాజ్యాంగంలో ఆల్రెడీ ఉన్నది.
ఉమ్,
అది శ్రీరాముల వారిది, సీతమ్మ తల్లిది, లక్ష్మణుడు, part three of the constitution, rule of law, రాజ్యము మన న్యాయం ఉన్నది, చట్టం ఉన్నది, ధర్మం ఉన్నది, న్యాయస్థానాలు ఉన్నాయి.
um, ఉమ్, ఉమ్,
అవన్నీ సక్రమంగా పనిచేసి ఈ దేశంలో శాంతి భద్రత ఉండేటట్టు చేయడమే కదా రామరాజ్యము.
ఉమ్,
ఇదేదో కొత్తగా ఉంది కదా, దీనికి ఏమాత్రం నేను ససేమిరా అన్నానండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి నలభై నిమిషాలు భయంకరమైనటువంటి చిత్రహింసకి లోనయ్యాను.
ఉమ్,
తర్వాత నేను ఇక లాభం లేదు అని చెప్పి సరే సరే అన్నట్టుగా లాస్ట్లో ఒక టూ త్రీ మినిట్స్ నేను వాళ్ళతో ఏకీభవించినట్టు, ఎందుకంటే బాడీ అంతా you can see people were surprise when I came out of the room after they left.
ఉమ్,
కళ్ళంతా ఎర్రగైపోయినాయి, శరీరం అంతా ఒకటే నొప్పి.
ఉమ్.
Imagine sir, I'm fifty eight.